అరువది నాల్గవ సర్గము. రామలక్ష్మణులు సీతాదేవికై అన్వేషించుట. శ్రీరాముడు శోకసంతప్తుడై ఆ దేవిజాడ తెల్పుమనుచు పశుపక్ష్యాదులను వృక్షములను గోదావరిని అడుగుట, మృగములద్వారా సంకేతమును పొందివారు దక్షిణ దిశకు వెడలుట, సీతాదేవి ధరించిన పూలను ఆభరణములను ఆమె పాదచిహ్నములను గుర్తించుట, భగ్నములైన కవచాది యుద్ధ సాధనములు ఆయనకు కనబడుట, దేవతలు సీతాదేవిని తీసుకుని వచ్చి తనకు అప్పగింపనిచో ముల్లోకములను భస్మము చేయుటకు శ్రీరాముడు సిద్ధపడుట. దుఃఖితుడైన ఆ రాముడు లక్ష్మణునితో, ఓ సోదరా, సీతాదేవి పద్మములను దీసుకుని వచ్చుటకై గోదావరీ నదికి వెళ్ళినదో ఏమో, కనుక నీవు వెంటనే ఆ నదీతీరమునకు వెళ్ళి తెలిసికొనిరమ్ము అని దైన్యముతో పలికెను. అంతట వేగముగా వెళ్ళగలవాడు శత్రుసంహార సమర్థుడు అయిన లక్ష్మణుడు రమ్యమైన గోదావరీ నదియొడ్డునకు వెళ్ళెను. చక్కని రేవులు గల ఆ నదీతీరమునందంతటను వైదేహి కొరకు బాగుగా వెదకి వచ్చి శ్రీరామునితో ఇట్లు నుడివెను. అన్నా, నేనెంతగా గాలించినను అందెచ్చటను ఆమె కనబడలేదు. ఆమె కొరకు బిగ్గరగా కేకలు వేసినను సమాధానము లేకుండెను. తనను దర్శించిన వారి క్లేశములను రూపుమాపునట్టి ఆ వైదేహి ఎచ్చటికి వెళ్ళినదోయేమో, ఆమెయున్న ప్రదేశమును మాత్రము కనుగొనలేకపోయితిని. లక్ష్మణుని మాటలను విని శ్రీరాముడు ఇంకను సంతాపముతో కృంగిపోయెను. లక్ష్మణుని విచారణతో తృప్తిపడక రాముడు తానే స్వయముగా గోదావరీ నదీతీరమునకు వెళ్ళెను. అతడు ఆమెకై అంతటను తిరుగుచూ, సీత ఎక్కడా, సీత ఎక్కడా అని బిగ్గరగా కేకలు పెట్టెను. వధార్హుడైన దురాత్ముడైన రావణుడు సీతాదేవిని అపహరించుకునిపోయిన విషయమును అచటగల వివిధములగు ప్రాణులుగాని గోదావరీ నదిగాని తెలుపలేదు. శ్రీరామునకు ప్రియమైన సీతాదేవి యొక్క జాడను తెలుపుము అని అచటి ప్రాణుల నేను ఎంత ప్రేరేపించినను, రాముడు శోకమగ్నుడై ఎంతగా ప్రార్థించినను గోదావరీ నది మాత్రము ఆమెను గూర్చి ఒక్క మాటయు పలుకలేదు. దుష్టబుద్ధి అయిన రావణుని యొక్క భయంకర రూపమును క్రూరకర్మలను తలంచుకుని భయపడిన ఆ నది వైదేహిని గూర్చి ఏమీయూ పలుకలేదు. సీత కనబడకపోవుటచే కృశించియున్న రాముడు ఆమె జాడ విషయమున నది మౌనము వహించుటచే నిరాశకు లోనైనవాడే సౌమిత్రితో ఇట్లనెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, జానకి విషయమున ఈ గోదావరి నది ప్రత్యుత్తరమిచ్చుటలేదు, పెదవి విప్పుటయలేదు. సీత నా ప్రక్కన లేకుండా సీతయడబాటునకు లోనై ఒంటరిగా ఉన్న నేను ఆమె తల్లిదండ్రులకు ఈ అప్రియ వార్తను ఏమని తెల్పను? రాజ్యవిహీనుడనై వనములలో కందమూల ఫలములను తినుచు జీవించుచుండెడి నన్ను సీత తన సాహచర్యముచే ఆ క్లేశములను మరచిపోవునట్లు చేయుచుండెడిది. ఆ సాధ్వి ఇప్పుడు ఎక్కడ ఉన్నట్లు? బంధుమిత్రులకు దూరమై భార్యావిరహమునకు లోనైనా నాకు నిద్ర పట్టకుండుటచే రాత్రులు దీర్ఘములై కన్పట్టుచున్నవి. మందాకిని నదీతీరములయందును ఈ దండకారణ్యములయందును ప్రస్రవణగిరిపైనను అన్ని ప్రదేశములయందును పదే పదే గాలించెదను.
బహుశా సీత అక్కడ కనబడవచ్చును. బలిష్టములయున్న ఈ మృగములన్నీయును మాటిమాటికిని నావైపే చూచుచున్నవి. దీనిని బట్టి చూడగా అవి నాకు సీతజాడను తెలుపదలచియున్నట్లు అనిపించుచున్నది. పిమ్మట పురుషశ్రేష్ఠుడైన రాఘవుడు ఆ మృగములను చూచి సీత ఎక్కడా అని అడిగెను. కన్నీరు గార్చుచు మసకబారిన దృష్టితో తమవైపే చూచుచు శ్రీరాముడు అట్లడుగగా ఆ మృగముల నేను వెంటనే లేచి దక్షిణదిశకు మరలి ఆకాశము వైపు చూడసాగెను. అపహరణకు గురియైన సీతాదేవి వెళ్లిన దిశను అనుసరించి ఆ మార్గమున పరుగెత్తుచు ఆ మృగములు పదే పదే వెనుకకు మరలి శ్రీరాముని వైపే చూచుచుండెను. ఆ మృగములు దక్షిణ దిశగా ఆకాశమార్గమును చూచుచు ఆ మార్గమున ముందునకు సాగుచుండెను. దానిని బట్టి అవి సీత వెళ్ళిన మార్గమును తమకు చూపుచున్నట్లు లక్ష్మణుడు గ్రహించెను. అవి చెప్పదలచుకునిన విషయసారాంశమును ప్రజ్ఞాశాలి అయిన లక్ష్మణుడు గుర్తించి ఆర్తుడై అన్నతో ఇట్లు నుడివెను. ఓ పూజ్యుడా, సీత ఎక్కడా అని నీవు అడుగగనే ఈ మృగముల నేను వెంటనే లేచి దక్షిణ దిశగా మార్గమును సూచించుచున్నవి. కనుక అన్నా మనము రాక్షసులకు ఆలవాలమైన నైరుతి దిశగా వెళ్ళుదము. అట్లు వెళ్ళినచో ఒకవేళ సీతాదేవి కనబడవచ్చును, లేదా ఆమెను కనుగొను ఉపాయమైనను దొరకవచ్చును. సరే అని తన ఆమోదమును దెలుపుచూ శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు లక్ష్మణుడు వెంట వచ్చుచుండగా భూతలమును పరికించి చూచుచూ దక్షిణ దిశగా బయలుదేరెను. ఆ అన్నదమ్ములు ఇరువురును పరస్పరము ఇట్లు మాట్లాడుకునుచు వెళ్ళుచుండగా భూమిపై దారిలో వరుసగా పడియున్న పువ్వులను జూచిరి. చిన్న ఆధారము దొరికినను దానిని గూర్చి పూర్తిగా పసిగట్టగలిగిన రాముడు భూమిపై పడియున్న ఆ పుష్ప పరంపరను జూచి దుఃఖితుడై లక్ష్మణునితో ఇట్లు దైన్యవచనములను పలికెను. ఓ సౌమిత్రి, నేలపై బడియున్న ఈ పుష్పములను నేను చక్కగా గుర్తించుచున్నాను. ఇవి సీతాదేవి తన కురులపై ధరించినవే. అంతేగాదు వాటిని తెచ్చిపెట్టినది కూడా నేనే. నాకు ప్రీతిని గూర్చుటకై సూర్యుడు వీటిని వాడిపోనీయలేదు, వాయువు ఎగురగొట్టలేదు, భూదేవి ఆదరముతో భరించుచున్నది. వారు రక్షించుచుండుట వలననే కాబోలు ఇప్పటికిని ఇవి బాగుగా శోభిల్లుచునే యున్నవి. పురుషోత్తముడైన శ్రీరాముడు మిక్కిలి భుజబలశాలి అయిన లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట ఆ ధర్మాత్ముడు చక్కని సెలయేళ్లతో ఒప్పుచుండెడి ప్రస్రవణగిరిని ఉద్దేశించి ఇట్లు నుడివెను. ఓ పర్వతరాజమా, నా భార్య అయిన సీతాదేవి ఈ రమ్యమైన వనమునందు నా ఎడబాటునకు గురియైనది. ఆ సర్వాంగసుందరిని నీవు చూచితివా? మృగరాజు అల్పప్రాణిపై కోపించినట్లు ఆ రాముడు మిగుల క్రుద్ధుడై, ఓ గిరివర, నేను నీ శిఖరములను ధ్వంసము చేయకముందే బంగారు వన్నెతో కలకలలాడుచుండెడి ఆ సీతాదేవిని నాకు చూపుము. సీతా విరహబాధలో క్రుద్ధుడై రాముడు ఇట్లు పలికిన పిమ్మట ఆ ప్రస్రవణగిరి రామునకు సీతను గూర్చిన సమాచారమును తెలుపుచున్నదా అనునట్లు ప్రతిధ్వనించెను. కాని ఆమెను మాత్రము చూపలేదు. అనంతరము దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ పర్వతముతో ఈ విధముగా వచించెను. ఓ శైలమా, సీతజాడ నాకు తెలుపనిచో నీవు నా బాణాగ్ని జ్వాలలో మలమలమాడి మసియైపోవుదువు. నీపై, ఈ కొండపై శోభిల్లుచున్న గడ్డి పరకలు, చెట్లు చేమలు సర్వనాశనము కాగలవు. అప్పుడిచట సంచరించువాడే యుండడు, జీవించు ప్రాణియే మిగులదు. ఓ లక్ష్మణ, సాధ్వియు చంద్రవదనయు అగు సీతాదేవి యొక్క సమాచారమును ఈ నదియేనను తెలుపనిచో దీనిని శుష్కింపజేసెదను అని పలుకుచూ క్రుద్ధుడైన శ్రీరాముడు తన తీక్ష్ణములైన చూపులతో నదిని భస్మమొనర్పచున్నాడా యనునట్లు ఒప్పుచుండెను. ఇంతలో శ్రీరాముడు పర్వతమునకును నదికిని సమీపమునగల నేలపై ఒక రాక్షసుని యొక్క పెద్ద పెద్ద పాదముల గుర్తులను చూచెను. రాక్షసుడు రావణుడు వెంబడింపగా భయపడుచూ రక్షణ కొరకై శ్రీరాముని ఆశ్రయింపగోరి ఇటునటు పరుగిడిన సీతాదేవి యొక్క పాదముద్రలు కూడా ఆయనకు కనబడెను. శ్రీరాముడు సీతాదేవి పాదచిహ్నములను రాక్షసుని కాలి గుర్తులను పరికించి చూచిచూ ముందునకు వెళ్ళిచుండగా ఆయనకు ముక్కలు ముక్కలై పడియున్న ధనుస్సు, అమ్ముల పొదులను, అంతటను చిన్నాభిన్నములై పడియున్న రథశకలములను కన్పట్టెను. అప్పుడు రాముడు దిగ్భ్రాంతికి గురియై తన అనుంగు తమ్మునితో ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, సీతాదేవి యొక్క బంగారు ఆభరణముల ముక్కలు, వివిధములగు హారములు ఇచట పడియున్నది చూడుము. ఈ ప్రదేశమునందంతటను కాచబడిన బంగారు ముక్కల వంటి ఈ నెత్తురుబొట్లు చిత్రముగా వ్యాపించియున్నవి, గమనింపుము. ఓ లక్ష్మణ, కామరూపులైన రాక్షసులు వైదేహిని ముక్కలుగా చేసియుండవచ్చును, లేదా భక్షించియుండవచ్చును. సీతాదేవి కొరకై పరస్పరము కలహించుకుని ఇద్దరు రాక్షసులు ఘోరయుద్ధమునకు తలపడినట్లు కనిపించుచున్నది. ముత్యములను మణులను పొదిగి మేలిమి బంగారముతో నిర్మితమైన ఒక మహాధనుస్సు విరిగి నేలపాలయున్నది. ఇది ఎవరిదై యుండును? ఇచట ఒక బంగారు కవచము ముక్కలు ముక్కలై నేలపై బడియున్నది. ఇది వైడూర్యమణులచే పొదుగబడి మధ్యాహ్న సూర్యునివలె మిరుమిట్లు గొల్పుచున్నది. ఇంతకును ఇది ఎవరిది? దివ్యములైన మాలలతో అలంకృతమై నూరుచువ్వలు గల ఒక ఛత్రము నేలపై ఇచటపడియున్నది. ఈ గొడుగు కర్రగూడ విరిగియున్నది. ఇది ఎవరిదో గదా? బంగారు కవచములను పిశాచముఖములను కలిగియున్న ఈ గుర్రములు రణరంగమున నేల కొరగియున్నవి. భీకరములైన మహాకాయములు గల ఈ రథాశ్వములు ఎవరివైయుండును? మండుచున్న అగ్నిజ్వాలలవలె కాంతులను విరజిమ్ముచు సమరధ్వజముతో ఒప్పుచున్న ఒక యుద్ధరథము విరిగిపడియున్నది. ఇది ఎవ్వరిదో సుమా. బంగారపు తాపడము గలిగి రథము యొక్క ఇరుసు ప్రమాణముతో ఒప్పుచు పదునదేలియున్న ఈ బాణములు ముక్కలు ముక్కలై అంతటను చెల్లా చెదరుగా పడియున్నవి. ఇవి ఎవరివై యుండును? ఓ లక్ష్మణ, ఇటు చూడుము. ఇచట బాణములతో నిండిన రెండు అమ్ముల పొదులు భగ్నములై పడియున్నవి. అచట చేతిలో కొరడా చెన్నకోల పట్టుకునిన ఒక రథసారథి హతుడై పడియున్నాడు. ఈ తూణీరములు ఎవ్వరివి? ఆ సారథి ఎవ్వరివాడు? ఓ నరశ్రేష్ఠుడా లక్ష్మణ, తలపాగాలను మణికుండలములను ధరించియున్న ఇద్దరు చామరగ్రాహిణులు రణరంగమున చచ్చిపడియున్నారు. వీరు ఎవరికి చెందియుందురు? ఈ దారిలో కనబడుచున్న కాలిగుర్తులు ఒక రాక్షసునివే, ఇందు సందేహము లేదు. ఈ సంఘటనతో రాక్షసులపై నాకుగల వైరము నూరు రెట్లు పెరిగినది. వారినిక ప్రాణములతో వీడను. కామరూపులై కఠినాత్ములగు ఆ రాక్షసులు ఆ సీతాసాధ్విని అపహరించుటగాని చంపుటగాని భక్షించుటగాని చేసి యుందురు. మహారణ్యమునందు అపహరణకు గురియై రాక్షసులచే తీసుకొనిపోబడుచున్న సీతాదేవిని ఏ ధర్మాత్ముడును, ధర్మః ధర్మాత్ముడు ఆపదలలో ఆదుకొనువాడు, ఆపత్సు రక్షకో ధర్మః ఆపదలలో రక్షించువాడు ధర్మాత్ముడు, రక్షింపలేదు. ఇంతటి ఆపద వచ్చిపడినప్పుడునూ ఎవ్వరును రక్షింపకుండుట అధర్మముని శ్రీరాముడు కుపితుడాయను. ఓ లక్ష్మణ, సీతాదేవి అపహరింపబడుటయో లేక భక్షింపబడుటయో జరిగియుండును. ఈ సమయములో మనలను ఆదుకొనగలిగిన మహాత్ములెవరు? ఈ సమయమున నాకు ఇట్టి అప్రియమును కూర్పగలిగిన ఆ మొనగాడు ఎవడు? సర్వేశ్వరుడు సమస్తలోకములను సృష్టించి పాలించి లయ మొనర్పగల సమర్థుడేయనను ఆ దయాళువు కొన్ని సందర్భములలో ఆపన్నుల ఎడ మౌనము వహించును. అప్పుడు లోకులు తమయాపదలు స్వయనకృతాపరాధ ఫలితములని ఎరుంగక అజ్ఞానముచే ఆ సర్వేశ్వరుని గూర్చి చులకనగా మాట్లాడుదురు. నేను లోకహితమునకై పాటుపడువాడను, మృదుస్వభావము గలవాడను, జితేంద్రియుడను, జీవుల ఎడ కృపజూపువాడను. గర్వితులైన ఇంద్రాది దేవతలు నా మృదు స్వభావమును బలహీనతగా భావించుచున్నారు. అందువలననే వారు సీతను రక్షింపలేదు. ఓ లక్ష్మణ, కారుణ్యాది గుణములు నన్ను జేరి దోషములుగా భావింపబడుచున్నవి. కావున నన్ను అసమర్థునిగా భావించి దుర్మార్గులు నా భార్యను అపహరించిరి. ఈ క్షణముననే రాక్షసులను వారికి తోడ్పడువారిని సర్వనాశనము చేసెదను. చంద్రకాంతులను వెన్నెలను నిస్తేజమునర్చి ఉదయించుచున్న సూర్యుడు తన ప్రచండ తేజమును ప్రకటించునట్లు నాలోని దయాదిగుణములను ప్రక్కనబెట్టి నేడే నా శౌర్య పరాక్రమములను చూపెదనుగాక. ఇక నేను విజృంభించినచో యక్షులకును గంధర్వులకును పిశాచములకును రాక్షసులకును కిన్నరులకును మనుష్యులు మున్నగువారికిని ప్రశాంతియే కరవగును చూడుము. లక్ష్మణ, నా బ్రహ్మాస్త్రాది బాణపరంపరచే ఆకాశమునంతయును ఈ క్షణముననే కప్పివేసి ముల్లోకములలో సంచరించెడి వారినందరినీ ఎక్కడను కాలు మోపలేని వారినిగా చేసెదను. అంతేగాదు, నా ప్రభావముతో అగ్నిజ్వాలలు చల్లబడును, వాయువేగము ఆగిపోవును, సూర్యకాంతులు వెలవెలబోవును, పర్వతశిఖరములు నుగ్గునుగ్గగును, జలాశయములన్నీయును ఎండిపోవును, వృక్షములు లతలు పొదలు చిన్నాభిన్నమగును, సముద్రజలములు ఇంకిపోవును. ఇంతయల ముల్లోకములయందును ప్రళయస్థితినే కలిగింతును. ఓ సౌమిత్రి, దేవతలందరును గూడి సీతాదేవిని భద్రముగా నాకు ఇప్పుడే అప్పగింపకున్నచో ఒక్క క్షణములో వారు నా పరాక్రమమును చవిచూడగలరు. అంతేగాదు, నేను నా ధనుస్సును ఎక్కుపెట్టి నారి సారించి బాణములతో ఆకాశమును పూర్తిగా కప్పివేసినచో ఏ ప్రాణియు అచటికి ఎగురజాలదు. ఓ సౌమిత్రి, నా శరప్రయోగములతో సమస్త జగత్తును కల్లోలపరచెదను. చూడుము. ఆ స్థితిలో పక్షులు, మృగములు మొదలగు ప్రాణులన్నీయును మృతి చెందును, లేక చెల్లాచెదరగును. ప్రకృతి అంతయును అస్తవ్యస్తమగును. నేను ఆకర్ణాంతములాగి ప్రయోగించిన బాణములను ఎవ్వరును అడ్డుకొనజాలరు. అట్టి నా శరముల ద్వారా సీతానిమిత్తమై ఈ లోకమునగల పిశాచములను, రాక్షసులను పూర్తిగా నిర్మూలించెదను. నా బాణములు దిగంతముల వరకును నిరాఘాటముగా రివున సాగిపోగలవు. వీరావేశముతో నేను ప్రయోగించెడి ఆ శరముల పదునును దేవతలెల్లరును రుచిచూడగలరు. నా క్రోధ ప్రభావమునకు ముల్లోకములను నశించినప్పుడు దేవతలను, దైత్యులను, పిశాచములను, రాక్షసులను మిగులరు. దేవ, దానవ, యక్ష, రాక్షసుల లోకములన్నీయును నా బాణపరంపర ధాటికి పెక్కురీతులుగా ముక్కలు ముక్కలై తీరును. ఓ సౌమిత్రి, నా ప్రేమ పెన్నిధి అయిన సీత అపహరణకు గురియైనను మృత్యువు పాలైనను ఆమెను దేవతలు సురక్షితముగా నాకు అప్పగింపనిచో నా బాణపరంపరకు గురిచేసి ఈ లోకములను అన్నింటినీ అస్తవ్యస్త మొనర్చెదను. సీతాదేవి భద్రముగా క్షేమముగా నన్ను జేరనిచో ఈ సమస్త చరాచర జగత్తును రూపుమాపెదను. లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు రోషముతో కన్నులెర్రజేసిన వాడై ధనుస్సును గట్టిగా పిడికిలితో పట్టుకుని విషసర్పమువలె భయంకరమై పదునుదేలి మెరయుచున్న బాణమును చేతబట్టెను. పిమ్మట శత్రుపురములను శత్రువులను ఛేదించువాడును అజేయుడును అయిన శ్రీరాముడు బాణమునెక్కుపెట్టి ప్రళయకాలాగ్నివలే క్రుద్ధుడై ఇట్లు నుడివెను. సమస్త ప్రాణులను ఎల్లప్పుడునూ ముసలితనము, మృత్యువు, కాలము, విధి కబళించుచునేయుండును. వాటిని ఎవ్వరునూ నివారింపజాలరు. అట్లే నేను క్రుద్ధుడనైనచో నన్ను ఎవ్వరునూ ఏ విధముగను ఆపజాలరు. పూర్వము నేను మాయామృగము వెంట వెళ్లకముందు మిథిలానగర రాజకుమారియు సాధ్వీమణియు అయిన సీతాదేవి చక్కని పలువరుసతో దర్శనీయముగా ఉండెడిది. ఇప్పుడు అట్టి వైదేహిని నాకు అప్పగింపనిచో దేవతలతో, గంధర్వులతో, మానవులతో, నాగులతో, పర్వతములతో విలసిల్లుచుండెడి సమస్త జగత్తును సర్వనాశనము చేయుదును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరువది నాల్గవ సర్గము.